రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే అమర్ సొసైటీలో తన నివాసానికి అధికారులు అంటించిన నోటీసులపై స్పందించారు సీఎం రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి. తాను కట్టుకున్న ఇల్లు అక్రమ నిర్మాణమైతే కూల్చివేయాలన్నారు. కాస్త టైం ఇస్తే ఇంట్లో సామాన్ తీసుకుని బయటకెళ్తానన్నారు. సర్లింగంపల్లి రెవెన్యూ అధికారులు తన ఇంటికి నోటీసు అంటించారని తెలిసింది. కానీ ఇప్పటి వరకు తనను ఏ అధికారి కలవలేదన్నారు. రెండు వేల పదిహేనులో అమర్ సొసైటీలో ఒక నివాసాన్ని కొనుగోలు చేశానన్న తిరుపతి రెడ్డి తాను నివాసాన్ని కొనుగోలు చేసినప్పుడు ఈ భూమి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్టు తెలియదన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఈ లేఅవుట్ కి పర్మిషన్ వచ్చిందని, ప్రస్తుతం ప్రభుత్వం ఎఫ్టీఎల్లో ఉన్న భూములపై చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో తన నివాసం కూడా అందులోనే ఉందని తేలితే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకున్నా తనకు అభ్యంతరం లేదన్నారు తిరుపతి రెడ్డి. అమర్ సొసైటీలో తన నివాసానికి అధికారులు అంటించిన నోటీసులపై స్పందించారు సీఎం రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి. తాను కట్టుకున్న ఇల్లు అక్రమ నిర్మాణమైతే కూల్చివేయాలన్నారు. కాస్త టైం ఇస్తే ఇంట్లో సామాన్ తీసుకుని బయటకు వెళ్తానన్నారు. సర్లింగంపల్లి రెవెన్యూ అధికారులు తన ఇంటికి నోటీసు అంటించారని తెలిసింది. కానీ ఇప్పటి వరకు తనను ఏ అధికారి కలవలేదన్నారు. రెండు వేల పదిహేనులో అమర్ సొసైటీలో ఒక నివాసాన్ని కొనుగోలు చేశానన్న తిరుపతి రెడ్డి తాను కొనుగోలు చేసినప్పుడు ఈ భూమి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్టు తెలియదన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఈ లేఅవుట్ కి పర్మిషన్ వచ్చిందని, ప్రస్తుతం ప్రభుత్వం ఎఫ్టీఎల్లో ఉన్న భూములపై చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో తన నివాసం కూడా అందులోనే ఉందని తేలితే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకున్నా తనకు అభ్యంతరం లేదన్నారు తిరుపతి రెడ్డి.
ये लेआउट सैंक्शन लेआउट है।
ఓకే.
वो मैं पहले ओनर पर बाज़ाब्ता परमिशन लेके घर बनाया, घर बनाया सो घर मैं खरीदा। उसके बाद में जब ये एफ टी एल में या नदी में बफर जोन में वो सब कुछ मैं जानता नहीं। जब मैं पेपर्स लिए, एडवोकेट को दिया, सब सही है बोले, मैं घर खरीदा। अब नोटिस मिला तो नोटिस के गवर्नमेंट क्या करना
सर क्या करने
नोटिस में
चाह रहे हैं करने दो।
अभी नोटिस।
वो बफर जोन में है बोल के बोल रहे लोग, नोटिस में भी वही है। मेरा सिक्स हंड्रेड यार्ड्स है। ये वाल्टा एक्ट से पहले लेआउट बने से है। वाल्टा एक्ट आने के बाद कुछ वो लोग क्या कर लिए मुझे पता नहीं, वो अभी देखना है।
ये लेआउट सैंक्शन लेआउट है।
ఓకే.
वो मैं पहले ओनर पर बाज़ाब्ता परमिशन लेके घर बनाया, घर बनाया सो घर मैं खरीदा। उसके बाद में जब ये एफ टी एल में या नदी में बफर जोन में वो सब कुछ मैं जानता नहीं। जब मैं पेपर्स लिए, एडवोकेट को दिए, सब सही है बोले, मैं घर खरीदा। अब नोटिस मिला तो नोटिस के गवर्नमेंट क्या करना चाह रहे करने दो।
सर, क्या करने अभी नोटिस?
वो बफर जोन में है बोल के बोल रहे लोग, नोटिस में भी वही है। मेरा सिक्स हंड्रेड यार्ड्स है। ये वाल्टा एक्ट से पहले लेआउट बने से है। वाल्टा एक्ट आने के बाद कुछ वो लोग क्या कर लिए मुझे पता नहीं।
అమర్ సొసైటీలో తన నివాసానికి అధికారులు అంటించిన నోటీసులపై స్పందించారు సీఎం రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి. తాను కట్టుకున్న ఇల్లు అక్రమ నిర్మాణమైతే కూల్చివేయాలన్నారు. కాస్త టైం ఇస్తే ఇంట్లో సామాన్ తీసుకుని బయటికెళ్తానన్నారు. శేరిలింగంపల్లి రెవెన్యూ అధికారులు తన ఇంటికి నోటీసు అంటించారని తెలిసింది. కానీ ఇప్పటివరకు తనను ఏ అధికారి కలవలేదన్నారు. రెండు వేల పదిహేనులో అమర్ సొసైటీలో ఒక నివాసాన్ని కొనుగోలు చేశానన్న తిరుపతి రెడ్డి తాను కొనుగోలు చేస్తున్నప్పుడు ఈ భూమి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్టు తెలియదన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఈ లేఅవుట్ కి పర్మిషన్ వచ్చిందని, ప్రస్తుతం ప్రభుత్వం ఎఫ్టీఎల్లో ఉన్న భూములపై చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో తన నివాసం కూడా అందులోనే ఉందని తేలితే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకున్నా తనకు అభ్యంతరం లేదన్నారు తిరుపతి రెడ్డి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ఎస్ సునీత, ఉదయం నుంచి కూడా పెద్ద హాట్ టాపిక్ గా నడుస్తుంది. దుర్గం చెరువు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయని చెప్తే ఉదయం నుంచి కూడా దుమారం రేపుతుందని చెప్పుకోవచ్చు. దీనిపై కూడా ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఆ సోదరుడు తిరుపతి రెడ్డి, అలాగే అక్కడ ఉన్నటువంటి కొంతమంది వాణిజ్య నిర్మాణాలు అలాగే భవన నిర్మాణాలు చాలా వరకు రెండు వందల నాలుగు ఇండ్లకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ముప్పై రోజుల సమయం కూడా ఇవ్వడం జరిగింది ఇటు శేర్లింగంపల్లి తహసీల్దార్. అయితే దీనిపై ఉదయం నుంచి కూడా ఆ రేవంత్ రెడ్డి ఆ తమ్ముడు తిరుపతి రెడ్డి అయితే స్పందించలేదు. కానీ గత కొద్దిసేపటి కిందైతే ఆ దీనిపై మొత్తం కూడా స్పందించాడు. ఈ నోటీసులపై కూడా పూర్తిగా స్పందించడం జరిగింది. అయితే ఆ తను అనుకున్న తను అంటున్న ప్రకారం అయితే నా ఇల్లు ఇల్లీగల్ గా అయితే ఉంటే ఆ కూల్చివేయండి, నాకు టైం ఇస్తే ఇంట్లో సామాన్ మొత్తం కూడా బయటికి తీసుకెళ్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఆ శేర్లింగంపల్లి రెవెన్యూ అధికారులు ఎవరైతే నోటీసులు ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఎవరు ఇప్పటి వరకైతే తనని కలవలేదు, ఏ అధికారి కూడా కలవలేదు, జస్ట్ నోటీస్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. బయట ఎఫ్ అనేది ఎఫ్టీఎల్ కిందకి వస్తుందని చెప్పేసి బయట ఒక ఎఫ్ అని రాసేసి వెళ్ళిపోయారు తప్ప నన్ను కలవలేదు ఏ అధికారి అని చెప్పడం జరిగింది. అలాగే రెండు వేల పదిహేడులో అయితే అమర్ సొసైటీలో ఉన్నటువంటి ఒక భవనాన్ని అయితే నేను కొనుగోలు చేశాను. కానీ ఆ కొనుగోలు చేసినప్పుడు అది ఎఫ్టీలో ఉంది, ఎఫ్టీఎల్ లో ఉంది, దుర్గం చెరువు చెరువు కిందికి వస్తుంది అని చెప్పేసి ఆ విషయం అనేది నాకు తెలియకుండా ఆ తెలియదు, తెలియక నేను ఈ భవనాన్ని కొనుగోలు చేశానని చెప్పేసి కూడా మనకు చెప్పడం జరిగింది. సో ఆ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని వాల్టీ యాక్ట్ ప్రకారం నోటీసులు ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఈ లేఅవుట్ కి పర్మిషన్ వచ్చింది. అప్పటి నుంచి కూడా మేము ఇక్కడ ఉన్నామని చెప్పేసి కూడా తను చెప్పుకొచ్చారు. సో బీఆర్ఎస్ వాళ్ళు నా ఇంటిని పట్టుకుని ఒక రాజకీయం చేస్తున్నారు, గత పదేళ్లలో కూడా ఎన్నో అక్రమాలు చేశారని చెప్పేసి కూడా ఈ విధంగా స్పందించడం జరిగింది. సో ఓవరాల్ గా ఉదయం నుంచి కూడా ఆ దుర్గం చెరువు పరిసర ప్రాంతాల్లో ఏవైతే నిర్మాణాలు చేపట్టారో, భవన నిర్మాణాలు ఏవైతే ఏవైతే ఉన్నాయో అక్రమంగా నిర్మించారు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మించారని చెప్పేసి చెరువు దుర్గం చెరువు కిందికి వస్తుందని చెప్పేసి ఈ పరిధిలో హైడ్రా దూకుడు కొనసాగించింది. ఇటు రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు అయితే నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులు జారీ చేసిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ వాళ్ళు కూడా మెంబర్స్ కావచ్చు, అటు అక్కడ ఇల్లు నివాసంలో జన నివాసం కొనసాగిస్తున్నటువంటి చాలా మంది స్థానికులు కూడా వాపోతున్నారు. ఎందుకంటే చాలా వరకు అక్కడ అది ఎఫ్టీఎల్ లో ఉందని చెప్పేసి చాలా వరకు తెలియని వాళ్ళు కూడా అక్కడ కొనుగోలు చేశారు, అక్కడ స్థిర నివాసం కూడా కొనసాగిస్తున్నారు. కానీ ఇప్పుడు ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు అక్కడికి వచ్చి నోటీసులు ఇవ్వడంతో అక్కడ మొత్తం కూడా భయాందోళన గురవుతున్నారు. అలాగే ఒకవైపు ఆందోళన కూడా గురవుతున్నారు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు దాదాపుగా
ఎస్ లహరి, మనకి ఇక్కడ కనిపిస్తుంది సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి ఒకవేళ ఇది అక్రమ నిర్మాణం తేలితే ఒకవేళ కూల్చేయండి పర్వాలేదు అంటూ ఇటు సీఎం సోదరుడు అంటున్నారు. కానీ అదే అమర్ సొసైటీలో సీఎం సోదరుడితో పాటు మరికొంతమంది కూడా నోటీసులు వెళ్ళాయి. మరి వారి స్పందన ఏంటి? వారు దానికి ససేమిరా అంటున్నారా ఏంటి?
ఎస్ సునీత, ఇప్పటి వరకైతే అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్నాము, ఇది ప్రభుత్వ భూమి కావచ్చు, కానీ మేమైతే పట్టా కిందికి రాసుకున్నాము, మా ఇల్లు కూడా మా స్థలాల మా పేర్ల మీద ఉన్నాయి, దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ ఉంటున్నామని చెప్పేసి చెప్తున్నారు. అయితే విషయం ఏంటంటే అది చెరువు కింద వస్తుందని చాలా మందికి తెలియని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే కూడా అప్రూవ్డ్ లేఅవుట్ అనుమతులు ఉన్నాయి కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు చెప్తున్నారు. జిహెచ్ఎంసీ నుంచి మాకు పర్మిషన్స్ వచ్చినాయి, ఆ పర్మిషన్స్ వచ్చినటువంటి నోటీసులు కూడా మనకి చూపించడం జరిగింది. అయితే నోటీసులు వచ్చిన తర్వాత పలువురు కోర్టును కూడా ఆశ్రయించారని చెప్పేసి కొంతమంది మనతో చెప్పినటువంటి పరిస్థితి. అయితే కోర్టు సైతం నోటీసులను సస్పెండ్ చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇటు రెండు వేల పద్దెనిమిదిలో కూడా హై పవర్ కమిటీ ఇది ఎఫ్టీఎల్ లోకి రాదు అని కూడా చెప్పడం జరిగిందని వాళ్ళు మనకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అయితే మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి దుర్గం చెరువుకు ఆనుకున్నటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కూడా ఇవన్నీ చాలా మంది నిర్మించుకున్నారు. మొత్తం కూడా ఐదు కాలనీలు ఉన్నట్టుగా కూడా మనకు అందినటువంటి సమాచారం. ఈ రోజు ఆ ఐదు కాలనీలు ఎవరైతే ఉంటాయో ఆ ఐదు కాలనీల కూడా మొత్తం కూడా రెండు వందల నాలుగు పైగానే ఇళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒకటి అమర్ కోఆపరేటివ్, అలాగే Brindavan colony, Kavuri hills, doctors colony, Nectar garden. అయితే ఆ కాలనీస్ అయితే మొత్తం మీద ఈ రోజు నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి ఈ నోటీసులు అనేది ముప్పై రోజుల సమయం అయితే ఇవ్వడం జరిగింది రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు. మరి దీనిపైన అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి చాలా మంది రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాణిజ్య సదుపాయాలు ఉన్నాయి, భవన నిర్మాణాలు ఎన్నో ఏళ్ళ నుంచి అక్కడ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు కొంచెం ఆందోళనకరంగా ఉన్నటువంటి పరిస్థితి. సో మరి ఇది ఎటువైపు దారి తీస్తుంది అనేది ఒకవైపు చూసుకుంటే ఇటు తిరుపతి రెడ్డి మాత్రం దీనిపైన ఓకే ఇది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే చెరువు కిందికి వస్తే నాకైతే తెలియదు, నేనైతే కొనుగోలు చేశాను, కానీ ఇది ఒకవేళ లీగల్ గా హైడ్రా కొనసాగుతుంది కాబట్టి ఇది ప్రభుత్వ పరంగా చట్టం ముందుకు వెళ్తుంది కాబట్టి దీనికి నేను వ్యతిరేకిని కాదు, ఒకవేళ ఎఫ్టీఎల్ కిందికి ఉంటే కూల్చివేయండి అని చెప్పేసి సమాధానం అయితే మనకు రావడం జరిగింది.
Right Lahari, thank you.